హలో అండి, నేను Aruna Nandagiri. బెల్లపన్నం తినిపోయినట్టుంది. ఇక చూడండి, ఇక్కడ ఆకుల పెట్టించిన నిన్న. అయితే సౌండ్ వినిపిస్తుందని నేను అటు గద్దెల దిక్కు చూస్తున్నా, కానీ ఇది ఇక్కడ ఉంది నైవేద్యం తిన్నది. చూడండి, పొద్దున్నే ఇట్లా వస్తాయి నైవేద్యం తినే పిట్టలు. ఉండే మళ్ళీ సంతోషం అనిపిస్తుంది. సరే, ఇక ముగ్గేసుకుందాం. ఇప్పుడే మన పూజ అయింది, ఇక అగ్నిహోత్రం చేద్దాం రండి.
ఇక ఈరోజు ఆదివారం సూర్య భగవానుని ఆరాధన.
అంటే పాలైనాయి పక్కకు పెట్టుకొని టీ వేసుకుందాం అండి. దోశ వేస్తున్నా. ఇక్కడ మన టీ కూడా రెడీ అయింది. టీ ఎక్కువ గ్యాప్ ఇస్తే అది బ్రేక్ఫాస్ట్ చేసినట్టు అనిపించదు, అందుకని టీ మసులుతుంది. తినిపోయినట్టున్నాయి, ఇప్పటిదాకా వచ్చినాయి. ఈరోజు ట్వంటీ సిక్స్ జనవరి మా వారికి పాటల పోటీల వాళ్ళ కోర్టుల ప్రైజ్ వచ్చింది. ఇక ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంగా మరి అన్ని గేమ్స్ కండక్ట్ చేస్తారు కదా, మా వారికి పాటల పోటీల ప్రైజ్ వచ్చింది. ఓపెన్ చేసి చూస్తాం, కొంచెం అయిన తర్వాత చూద్దాం. మా వారికి ఇంతకుముందు ట్వంటీ సిక్స్ జనవరికి వాళ్ళ కోర్టుల సాంగ్స్లో ఈ సెకండ్ ప్రైజ్ ఎంత బాగా వచ్చింది. కుక్కర్ కుక్కర్ అయితే భలే ఉన్నది, మన ఇద్దరికి సూపర్గా పనిచేస్తుంది. ఇక అయ్యో రెండే కప్పులు, అంతకంటే ఎక్కువ అంటే అవసరం లేదు. నేను ఎటన్నా సేవకు పోయినప్పుడు అయితే నీకైతే సూపర్ అంటే సూపర్ పని చేస్తుంది. పట్టు రొయ్యలు టమాటా వేస్తున్నా. పొద్దునైతే దోశ, నేను దోశ తిన్నా బ్రేక్ఫాస్ట్. ఫస్ట్ వేసిన. ముందుగా అయితే ఆయిల్ వేసిన తర్వాత వెంటనే ఓ రెండు మూడు సార్లు కడిగిన రొయ్యలని వేసిన. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ కాగానే జీలకర్ర, తర్వాత రొయ్యలు, అంతే, ఇంకేం వేయలే ఇలా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, దంచి పెట్టిన.
ఉప్పు, కారం, టమాటా. ఇంకా ఇందులో ఏమి వేయద్దు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి అదే సరిపోతుంది. కొంచెం ఎక్కువనే వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్. కాకపోతే దీనిలో వాటర్ వేయం, ఓన్లీ టమాటా మగ్గితే అదే కర్రీ అవుతుంది, వాటర్ వేయద్దు. కింద జాలి పెడదాం, మూత పెడదాం. ఇటు సైడ్ అయితే అన్ని వెజిటేబుల్స్ వేసి ఇక మసూరి దాల్తోటి సాంబార్ లాగా చేస్తున్నా. ఇది ఉడుకుతూ ఉంటుంది అంతే. మొన్న ఒకసారి చేస్తే మంచిగా ఉంది, అందుకే ఇట్లా చేసిన. అటు రొయ్యలు టమాటా కర్రీ అవుతుంది. పైన కూడా ఇంకొకటి ఉంది. ఇక కోతుల హడావుడి ఇట్లా ఉంది. ఇక ఇప్పుడైతే వంట అయింది, లంచ్ చేద్దాం రండి మరి.